శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియా. ఓం అస్మద్గురుభ్యో నమః. జయ శ్రీమన్నారాయణ. ప్రియ మూడవ మానవ జీవితానికి ప్రపంచం యావత్తు కూడా మనిషి బ్రతకడానికి కావాల్సినటువంటి మనిషి మంచిగా బ్రతకడానికి సమాజం అంతా ఎప్పుడూ ధార్మికమైనటువంటి చింతన కలిగి ఉండేట్టుగా విశ్వగురువుగా భారతదేశం ఎప్పుడు కూడా లోకానికి ఉపదేశం చేస్తూ ఉంటుంది. భారతీయ సంస్కృతి, భారతీయ వైదిక విధానం ఎప్పుడు కూడా సమాజం అంతా బాగుండాలి అని కోరుకుంటుంది. ఏ దేశమైనా వ్యక్తి తాను ఏ జాతికి చెందినా, తాను ఏ మతానికి చెందినా అందరం కలిసి బ్రతకాలనేటువంటి ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇవ్వడం ఎప్పుడు మన దేశం తాను ఎప్పుడు ముందుండే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దానికి కారణం మన పూర్వ ఆచార్యులు, పెద్దలు, ఋషులు అందించినటువంటి వైదిక విజ్ఞానం, దాంట్లో ఉండేటువంటి అద్భుతమైనటువంటి సమతా సందేశం. పరమపూజ్య శ్రీ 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 త్రిదండి జయ శ్రీమన్నారాయణ రామానుజ స్వామి ఆ సమత అనే భావనని మరింత పెంచడం కోసం ఎన్నో వైదికమైన కార్యక్రమాలని, ఆధ్యాత్మిక కార్యక్రమాలను, వాటితో పాటు సామాజిక సేవా కార్యక్రమాలను కూడా సమాజంలో విస్తరింప చేస్తూ రెండు వేల ఇరవై రెండు సమతామూర్తి స్ఫూర్తి కేంద్రాన్ని కూడా లోకానికి ఆవిష్కరించారు. అందరూ సమానమని చెప్పినటువంటి భగవద్ రామానుజ దివ్యమైనటువంటి మూర్తిని, వారితో పాటు భగవంతుడు అందరికీ చెందినప్పుడు ఆయన ఏ రూపంలో ఉన్నా తాను ఒక్కడే అనేటువంటి సందేశాన్ని ఇచ్చేట్టుగా నూట ఎనిమిది ఆలయాలని మనం సమతామూర్తి స్ఫూర్తి కేంద్రంలో దర్శించవచ్చు. జీయర్ స్వామి వారు అందరూ బాగుండాలని ఎన్నో కార్యక్రమాలు చేపడుతుండేవారు. వారు సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన నాటి నుంచి కూడా పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం నుంచి సుమారు నలభై ఐదు సంవత్సరాలుగా అవిశ్రాంతంగా వారు సమాజ శ్రేయస్సును కాంక్షిస్తూ కృషి చేయడం మనందరికీ తెలిసిన విషయమే. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అందరూ బాగుండాలి, చాలామంది మన దగ్గరకు వస్తూ ఉంటారు, లేదా ఆలయాలకు వెళుతూ ఉంటారు, లేదా గురువుల దగ్గరికి వెళుతూ ఉంటారు. అయ్యా నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ దుఃఖం ఉంది, మానసికమైనటువంటి ఆందోళన, అశాంతి, లేదా ఏవో రోగాలు ఉన్నాయి, కనుక ఇవన్నీ పోవాలంటే ఏదైనా ఒక మంచి మాట చెప్పండి, ఏవో మంత్రం చెప్పండి, లేదా ఏదైనా ఒక పూజ, లేదా ఏదైనా ఒక వ్రతం చేయడానికి ఏం చేయాలో చెప్పండి అని అడుగుతూ ఉంటారు సమాజంలో. అన్నిటికీ చక్కటి ఔషధం మనకి సాక్షాత్తు భీష్మ పితామహుడు పాండవులకు ఉపదేశం చేసినటువంటి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము అని జిఎస్ వారు దాన్ని అందరికీ తెలియజేయాలి అని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర విరాట్ పారాయణం అనేటువంటి పేరుతో మన విజయవాడ పబ్లిక్ గ్రౌండ్స్లో సుమారు లక్ష మందిని ఒక చోటికి చేర్చి విష్ణు సహస్రనామ స్తోత్రం ఉపదేశం చేశారు. ఆనాటి నుంచి ఒక పన్నెండు సంవత్సరాలు క్రమం తప్పకుండా ప్రతి ప్రాంతంలోనూ, అది ముంబై కావచ్చు, చెన్నై కావచ్చు, కర్ణాటక గంగావతి కావచ్చు, లేదా వైజాగ్ కావచ్చు, లేదా మన భాగ్యనగరం కావచ్చు, లేదా ఈ తొమ్మిది వందల శ్లోకాలు ఒక పక్కన త్రాసులు, మిగతా నా లక్ష పాతిక వేల శ్లోకాలు ఒక పక్కన త్రాసులు పెడితే ఈ భగవద్గీత శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రమే అధికమైనటువంటి మహత్వం కలిగినవి, భారము కలిగినవి, అంటే గొప్పనివి అని మనకి పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. అంటే భారత సారం మొత్తం ఈ రెండింటి మీదనే ఆధారపడి ఉంటుంది. అందుకే దాన్ని మన పంచమ వేదంగా మనం కీర్తిస్తాం. కానీ ఎప్పుడు గీతా జయంతి అయినా మనం భగవద్గీత చదువుకోవడం ఒక సంప్రదాయం మనకి పెద్దలు ఇచ్చారు. ఎప్పుడు భీష్మ ఏకాదశి ఏర్పడినా మనం ఆనాడు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయాలి, దానివల్ల మనము సమాజం ఎప్పుడు బాగుంటుంది అని జిఎస్ దాన్ని ఉపదేశం చేసే క్రమాన్ని ఆరంభించారు. దాన్నే మనం రేపు ఎనిమిదవ తారీఖు అంటే రేపటి దినాన సాయంకాలము మనకి సుమారు మూడున్నర గంటలకు మన జియర్ మఠం నుంచి ఒక శోభాయాత్ర ఆరంభమవుతుంది. అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా మనము ఉచితంగా విష్ణు సహస్రనామ స్తోత్ర గ్రంథాలను వాళ్ళకి మనం ఇస్తున్నాం. చదువుకొని మళ్ళీ వెనక్కి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎప్పుడూ వారి దగ్గర పెట్టుకుంటే చాలు, దాంట్లో ఉండేటువంటి ఆ దివ్యమైనటువంటి శక్తి వారిని కాపాడుతూ ఉంటుంది.
పూర్వకాలం గృహాలలో చదివినా చదవకపోయినా రామాయణ, భారత, భాగవత, పురాణ గ్రంథాలని పూజ ఆ రూమ్లో పెట్టుకునేవాడు. అవి పెట్టుకుని దాని మీద ఒక పుష్పం పెడితే చాలు, అవి మన ఎప్పుడు రక్షిస్తాయనే విశ్వాసం మన భారత జాతికి ఆనాడు ఉండేది. ఈనాడు కూడా కొంతమంది దాన్ని ఆచరిస్తూ ఉంటారు. అలాగే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని మనం ఎప్పుడైనా మన జేబులో పెట్టుకున్నా అది మనకి ఎప్పుడు తగినటువంటి శక్తిని ఇస్తుంది అని ఆచార్యులు చెప్తూ ఉంటారు. కనుక మనం ఇచ్చే గ్రంథం మళ్ళీ వాళ్ళు వాళ్ళ దగ్గరే ఉంచుకునేట్టుగా మనం ఉచితంగా దాన్ని ఇస్తున్నాం. అలాగే అక్కడికి చేరేటువంటి వేలాది మంది భక్తులకు ఉచితమైనటువంటి ప్రసాదాన్ని భీష్మ ఏకాదశి పర్వదినాన చక్కగా జీయర్ స్వామి వారు చెప్పేటువంటి ఒక మంచి అద్భుతమైనటువంటి సూక్తులని వారి మంగళాశాసనాన్ని పొందగలిగే అవకాశం మనకి రేపటి కార్యక్రమంలో ఏర్పడుతుంది. సుమారు ఒక పదిహేను ఇరవై వేల పుస్తకాలని మనం రేపు ఇక్కడి నుంచి శోభాయాత్రగా జీయర్ స్వామి వారితో కలిసి మనం కాలేజీ గ్రౌండ్స్ వెళ్తాం. అక్కడ మనకి సుమారు ఐదు గంటల నుంచి కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణానికి ముందు పెద్దలు చెప్పేటువంటి విష్ణు సహస్రనామ వైభవాన్ని మనందరం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. తర్వాత జీయర్ స్వామి చక్కగా స్పష్టమైనటువంటి వారి వాణిలో ప్రతి శబ్దము మనకు అర్థమయ్యేట్టుగా, ప్రతి శబ్దము వినగానే సంస్కృతానికి ఉండే గొప్పతనం అది. శబ్దం వినగానే దాని అర్థం మనకి అది కొద్ది కొద్దిగా అయినా తెలిస్తే ఒక అవకాశం ఉంటుంది. అలా వారు చక్కటి ఉపదేశాన్ని మనందరికీ చేస్తారు. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని మనం అందరం కూడా రేపు సాయంకాలం మన భద్రాచలంలో కాలేజీ గ్రౌండ్స్లో జీయర్ స్వామి వారి ద్వారా ఉపదేశాన్ని పొందగలగడానికి మనం చేసుకున్నాం. విశేషించి ఈ మాసం మాఘమాసం. మా అఘము, అఘము అంటే పాపం, మా అంటే అంటనివ్వని, అంటే పాపములను అంటనివ్వని మాసం ఇది. అందుకే ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటారు లోకంలో. ముహూర్తాలు ఈ మాసంలో ఎక్కువగా ఉంటాయి మాఘ ఫాల్గుణంలో. కనుక మనకి నిజంగా మామూలుగా ఉంటే పాపాలు అంటుతాయో లేదో తెలియదు, కానీ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం అందరం సామూహికముగా ఒక చోట చేరి చేసే పారాయణం మనకే కాదు, సమాజంలో అందరికీ కూడా ఏ పాపం అంటకుండా చక్కగా వాళ్ళు ఉత్తమ గతిని ఈ లోకంలో ఉన్నంతకాలం, ఎప్పుడో ఒకప్పుడు శరీరం వదలడం ఎవరికైనా అది సహజమే కనుక ఆ శరీరం వదిలిన తర్వాత ఉత్తమ లోకాలకు చేరేట్టుగా చేస్తుంది అని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. అందులో ఉత్తరాయణం, భీష్మ పితామహుడు దక్షిణాయనంలోనే తాను అంబశయ్య మీదికి చేరినప్పటికీ భీష్ముడికి ఉండేటువంటి గొప్ప వరం వాళ్ళ నాన్నగారు ఇచ్చిన వరం స్వచ్ఛంద మరణం. అంటే.